America president Donaldtrump పట్టరాని కోపంతో, ఆగ్రహంతో చిందులు వేస్తున్నారు. russia నుంచి ముడి చమురు దిగుమతి చేసుకునే దేశాలపై ఏకంగా 500% టారిఫ్ విధిస్తామని రంకెలేస్తున్నారు. ఒకవేళ అదే జరిగితే india భారీగా నష్టపోవాల్సి వస్తుంది. ఇక russia నుంచి ముడి చమురు దిగుమతి చేసుకునే దేశాలు వేళ్లపై లెక్కించవచ్చు. చైనా, india, తుర్కియాలు తప్పించి వేరే ఏ దేశాలు russia నుంచి ముడి చమురు పెద్దగా దిగుమతి చేసుకోవటం లేదు. russia నుంచి చమురు దిగుమతి చేసుకుంటున్నందుకు ఇండియాపై 25% పెనాల్టీ విధించిన విషయం తెలిసిందే. దీంతో ఇండియాలో కొన్ని రంగాలు తీవ్రంగా నష్టపోతున్నాయి. మరి అదే 500% టారిఫ్ విధిస్తే పరిస్థితి ఎలా ఉంటుందో తేలిగ్గానే ఊహించేయచ్చు. మరి ట్రంప్ ఆగ్రహానికి కారణమేంటో ఈ కథనంలో చూద్దాం.
america ప్రెసిడెంట్ donaldtrump మరోమారు russia నుంచి ముడి చమురు దిగుమతి చేసుకునే దేశాలను టార్గెట్ చేశారు. russia నుండి ముడి చమురు కొనుగోలు చేస్తే ఏకంగా 500% పన్ను విధిస్తానని హెచ్చరించారు. ఇక russia ఉక్రెయిన్తో గత 4 సంవత్సరాల నుంచి యుద్ధం చేస్తోంది. అయితే america తో పాటు పాశ్చాత్య దేశాలు russia చమురు కొనుగోళ్లపై ఆంక్షలు విధించడంతో ప్రపంచంలోని పలు దేశాలు russia నుంచి ముడి చమురు కొనుగోళ్లను నిలిపివేశాయి. యూరోప్ లాంటి పెద్ద మార్కెట్లో కోల్పోవడం, ఇక ఆదాయం కోసం putin ఇండియాతో పాటు చైనా మార్కెట్లపై ఆధారపడాల్సి వచ్చింది. india విషయానికొస్తే russia చిరకాల మిత్ర దేశం. ఇండియాకు డిస్కౌంట్లో ఆయిల్ ఆఫర్ చేయడంతో ఆఫర్ను కాదనలేకపోయింది. russia నుంచి పెద్ద మొత్తంలో ముడి చమురును దిగుమతి చేసుకుని పెద్ద ఎత్తున లబ్ధి పొందింది. అయితే ట్రంప్ గతంలో పలుమార్లు ఇండియాను హెచ్చరించినా పెద్దగా పట్టించుకోలేదు. russia నుంచి యథావిధిగా కొనుగోలు చేస్తామని తేల్చి చెప్పింది. దేశ ప్రయోజనాలే తమకు ముఖ్యమని ప్రధాని నుంచి విదేశాంగ మంత్రి జైశంకర్ వరకు ప్రపంచంలోని పలు దేశాలు వేదికల నుంచి india స్టాండ్ ఏంటో యావత్ ప్రపంచానికి తెలియజేశారు. దీంతో america ప్రెసిడెంట్ ట్రంప్ india ఎంతకు దారికి రావడం లేదని తెలుసుకుని india నుంచి దిగుమతి చేసుకునే వస్తువులపై అప్పటికే 25% సుంకం విధించారు. russia నుంచి ముడి చమురు కొనుగోలు చేస్తున్నందుకు మరో 25% జరిమానా విధించారు. దీంతో ఇండియాలోని పలు రంగాలు దివాలా తీసే స్థాయికి చేరుకున్నాయి. ముఖ్యంగా textiles, gems and jewellery, aqua రంగాలు తీవ్రంగా నష్టపోయాయి. ట్రంప్ తీసుకున్న నిర్ణయం వల్ల తమిళనాడులోని టెక్స్టైల్ ఇండస్ట్రీలు తీవ్ర సంక్షోభంలో పడ్డాయి. అలాగే గుజరాత్లోని జెమ్స్ అండ్ జ్యువెలరీ రంగాలు తీవ్రంగా నష్టపోయాయి. ఇక ఆక్వా రంగం విషయానికొస్తే మన ఆంధ్రప్రదేశ్ కూడా నష్టపోవాల్సి వచ్చింది. అయితే ఏపీకి కొత్తగా ఆస్ట్రేలియా మార్కెట్ లభించడంతో ఆ నష్టాన్ని కొంత పూడ్చుకోగలిగామని తెలుస్తోంది.
ఇక ట్రంప్ అకస్మాత్తుగా 500% టారిఫ్ ప్రకటనకు కారణమేంటి అనే విషయానికొస్తే russia ప్రెసిడెంట్ వ్లాదిమిర్ putin త్వరలోనే india పర్యటనకు రానున్నారు. ఇది ట్రంప్కు ఆగ్రహం తెప్పిస్తోంది. అయితే ఇక్కడ గమనించాల్సింది, ఇటీవల కాలంలో ట్రంప్ ఇండియాతో కాస్త సానుకూల ధోరణితో వ్యవహరిస్తున్నారు. వీలైతే టారిఫ్ తగ్గిస్తానని కూడా పలుమార్లు ప్రస్తావించారు. ఇక తాజాగా putin india పర్యటన గురించి తెలుసుకోగానే పట్టరాని కోపంతో ఊగిపోతూ పరోక్షంగా russia నుంచి చమురు కొనుగోలు చేసే దేశాలపై ఏకంగా 500% వరకు పన్ను విధిస్తానని హెచ్చరిస్తున్నారు. ఇప్పటికే ఇండియాపై అదనంగా ఆయన 25% టారిఫ్ విధించిన విషయం తెలిసిందే. ఇక తాజాగా ఆయన 500% టారిఫ్ విధిస్తానని వార్నింగులు జారీ చేయడం మొదలుపెట్టారు. Russia president Vladimir Putin December 5వ తేదీన india పర్యటనకు రానున్నారు. ఈ పర్యటనలో ఆయన భారత ప్రధాని మోదీతో చమురు నుంచి ఇతర వాణిజ్యపరమైన అంశాల గురించి చర్చించనున్నారు. putin భారత పర్యటనకు రానున్నారని తెలుసుకున్న ట్రంప్ అసహనంతో ఊగిపోతున్నారు. ఇక russia నుంచి చమురు దిగుమతి చేసుకునే దేశాల్లో india రెండవ స్థానంలో ఉంది. చైనా మొదటి స్థానంలో ఉంది. putin ఆగ్రహానికి మరో కారణం, ఉక్రెయిన్ యుద్ధాన్ని ఆపాలని ఎంత ప్రయత్నించినా putin మాత్రం ట్రంప్ మాటను లెక్కలోకే తీసుకోవడం లేదు. ఈ ఏడాది ఆగస్టులో అలస్కాలో జరిగిన 1-to-1 మీటింగ్లో కూడా ఎలాంటి పరిష్కారం లభించలేదు. అలస్కా సమావేశంలో కూడా ట్రంప్పై putin పట్టు సాధించినట్టు కనిపించింది. ట్రంప్కు చిక్కకుండా putin వచ్చిన దారినే వెళ్లిపోయాడు. ఈ మీటింగ్ అంతా వన్ మ్యాన్ షోగా కనిపించింది. ట్రంప్ కేవలం ప్రేక్షక పాత్ర వహిస్తే మీటింగ్ అంతా putin కనుసైగల్లో నడిచినట్టు కనిపించింది. ఇక ట్రంప్ మరోమారు russia నుంచి ముడి చమురు కొనుగోలు చేసే దేశాలపై 500% సుంకం విధిస్తానని ప్రకటించిన వెంటనే ఇండియాతో పాటు ప్రపంచ దేశాలు షాక్కి గురయ్యాయి. ట్రంప్ కూడా russia నుంచి దిగుమతి చేసుకునే దేశాలపై 500% టారిఫ్ పెంచే చట్టానికి తాను మద్దతిస్తానని ప్రకటించారు. russia నుంచి ముడి చమురు దిగుమతి చేసుకునే దేశాలపై 500% టారిఫ్తో పాటు మరిన్ని ఆంక్షలు తప్పవని హెచ్చరించారు. ఈ జాబితాలో ఆయన ఇరాన్ను కూడా చేర్చారు. ఇక ట్రంప్ ప్రధాన ఉద్దేశం మాత్రం రష్యాను ఆర్థికంగా దెబ్బతీయడమే అని ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. దానికి ఆయన ఎంచుకున్నది టారిఫ్ అనే ఆయుధాన్ని. ఇక ట్రంప్కు చెందిన రిపబ్లికన్ పార్టీ సభ్యులు కొత్త బిల్లుపై కసరత్తు చేస్తున్నారు. russia నుంచి దిగుమతి చేసుకునే దేశాలపై టారిఫ్తో పాటు ఆంక్షలు విధించే అంశంపై బిల్లును సిద్ధం చేస్తున్నారు. ఆ బిల్లుకు తాను మద్దతు ఇస్తానని ప్రకటించారు ట్రంప్.
ఇక ట్రంప్ అధికారంలోకి వచ్చిన తర్వాత నుంచి ఆయన నేరుగా ఇండియాను టార్గెట్ చేస్తున్నారు. ఇండియాపై లేనిపోని ఆంక్షలు విధించడం మొదలుపెట్టారు. ట్రంప్ తీసుకుంటున్న నిర్ణయాలు ఇటు ఇండియాతో పాటు చైనాలో తీవ్ర ప్రభావం చూపుతున్నాయి. ఇక చైనాపై కూడా ఇలాంటి బెదిరింపులకు పాల్పడ్డారు. ఏకంగా 148% టారిఫ్ అయితే ప్రకటించారు, కానీ వాటిని అమలు చేయలేదు. india విషయానికొస్తే ఈ ఏడాది అక్టోబర్ వరకు 28,000 కోట్ల రూపాయల చమురు కొనుగోలు చేసింది. అయితే ట్రంప్ వార్నింగులకు భయపడి ఇండియాకు చెందిన రిఫైనరీలు ఇటీవల కాలంలో russia నుంచి ముడి చమురు కొనుగోళ్లను దాదాపు తగ్గించేశాయి. ఇక america విషయానికొస్తే russia కు చెందిన అతిపెద్ద రెండు ఆయిల్ కంపెనీలపై ఆంక్షలు విధించి తాజాగా వాటిపై కూడా మరోమారు 500% టారిఫ్ విధిస్తానని బాంబు పేల్చారు. ఇక russia నుంచి ముడి చమురు దిగుమతి చేసుకునే దేశాలపై ఆంక్షలు విధించాలని రిపబ్లికన్ పార్టీ ఒక చట్టాన్ని తీసుకురానుంది. ఆ బిల్లుకు తాను మద్దతు ఇస్తానని చెప్పారు ట్రంప్. దక్షిణ కరోలినాకు చెందిన సెనేటర్ లిండ్సే గ్రాహం ఈ ఏడాది జూలైలో ఇటు india, చైనా, బ్రెజిల్ను తీవ్రస్థాయిలో హెచ్చరించారు. russia నుంచి ఈ మూడు దేశాలు ముడి చమురు కొనుగోలు చేస్తూ russia ఉక్రెయిన్ యుద్ధాన్ని ఇలానే కొనసాగించాలనుకుంటే మాత్రం మీ ఆర్థిక వ్యవస్థను చిదిమేస్తామని గ్రాహం ఫాక్స్ న్యూస్తో మాట్లాడుతూ హెచ్చరించారు. russia నుంచి యావత్ ప్రపంచం ముడి చమురు కొనుగోళ్లను నిలిపేస్తే తప్ప ఆయన యుద్ధం ఆపడు. ప్రపంచ దేశాల ప్రయోజనాలను పక్కన పెట్టి తమ స్వార్థానికి russia నుంచి చౌకరకం చమురును దిగుమతి చేసుకుంటారా? మీ వ్యవహారం చూసి ట్రంప్ బాగా అలసిపోయాడని గ్రాహం ఇండియాతో పాటు పలు దేశాలపై నిప్పులు చెరిగారు. russia నుంచి డిసెంబర్ 2022 నుంచి అక్టోబర్ 2025 వరకు దిగుమతి చేసుకున్న ముడి చమురు విషయానికొస్తే చైనా 47%, india 38%, టర్కీ 6%, EU దేశాలు 6% దిగుమతి చేసుకున్నాయి. ఎల్ఎన్జీ విషయానికే వస్తే యూరోపియన్ యూనియన్ దేశాలు 49%, చైనా 22%, జపాన్ 18% దిగుమతి చేసుకున్న వాటిలో ఉన్నాయి. ఇక పైప్లైన్ గ్యాస్ విషయానికొస్తే EU దేశాలు 34%, చైనా 30%, టర్కీ 29% వరకు దిగుమతి చేసుకున్నాయి. మరి ట్రంప్ బెదిరింపులకు india ఎలా స్పందిస్తుందో వేచి చూడాల్సిందే.